usirikaya nilva pachadi కోసం ఉసిరికాయలని బాగా కడిగి తడి ఏం లేకుండా తుడుచుకొని ఆరబెట్టాలి. చింతపండులో వేడి నీళ్లు పోసి నానబెట్టాలి. మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ వేగిన తర్వాత ఆవాలు వేసి వేయించుకొని చల్లారాక పొడి చేయాలి. నాలుగు కప్పుల ఉసిరికాయలకి ఒకటిన్నర కప్పుల నూనె వేసి మీడియం హీట్ అయ్యాక ఉసిరికాయలని వేయించుకోవాలి. ఫోర్కు లేదా చాకుతో ఇలా గుచ్చితే ఈజీగా పోవాలి. ఉసిరికాయలన్నీ వేయించుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చింతపండును గ్రైండ్ చేసుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు పేస్ట్ వేసి ఆయిల్ సపరేట్ అయ్యాక కరివేపాకు, వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. ఉసిరికాయలు చల్లారిన తర్వాత కారం, ఆవాలు, మెంతుల పొడి, పసుపు, ఉప్పు, చల్లారిన పోపు వేసి కలుపుకొని మూత పెట్టి మూడు రోజులు కదపకుండా ఉంచాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు సరిచూసుకొని మూత టైట్గా ఉన్న డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే.